కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణ మూర్తి గారి నటరత్నాలు నాలుగవ భాగం ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ముందులూరు కృష్ణారావు గారి గురించి చెప్తున్నారు.
టోకెన్స్ చూపించుకుంటానా?
తాను చేపట్టిన సిద్ధాంతం కోసం ఏకాగ్ర లక్ష్యంతో, నిరంతర అన్వేషణతో, నిస్వార్థ దీక్షతో లక్ష్యసిద్ధి కోసం అహోరాత్రాలు కృషి చేసి అష్టకష్టాలు పడి ఆదర్శ నటుడుగా, అగ్రశ్రేణి నటుడుగా వెలుగొందిన ముందులూరు కృష్ణారావు గారు జన్మతఃనే మహానటుడు. ఆయన ఏ ఉద్యోగం ఆశించల, నటనను వృత్తిగా స్వీకరించను లేదు. కేవలం కళాతృష్ణతో, దృష్టితో నాటక కళారాధన కోసం జీవిత సర్వస్వాన్ని ధారపోసి చివరకు దారిద్ర్యాన్ని కూడా ఆనందంతో కౌగలించుకున్న కళా తపస్వి కృష్ణారావు గారు. మధ్యతరగతి కుటుంబంలో నియోగి బ్రాహ్మణ వంశంలో పుట్టారు. జీతానికి ఏ లోటు జీవితానికి ఏ లోటు లేకుండా ఉన్నారు. మెట్రిక్యులేషన్ వరకు చదివారు. ఆనాడు బందర్ నాటక కంపెనీలో ఈవెన్ లక్ష్మణస్వామి గారి నటనా చాతుర్యానికి ముగ్ధుడై ఆయన సుమేర్ సింగ్ పాత్ర చూసి ఆకర్షింపబడి ఏకలవ్య సంప్రదాయంతో ఏ ఉద్యోగాన్ని ఆశించక నాటక రంగంలో ప్రవేశించవద్దని తండ్రి శాసించిన ఆగక నాటక రంగంలో ప్రవేశించిన నటయు మజుందార్ ముంజులూరు బందర్ నాయ రాయల్ థియేటర్లో ప్రవేశించి అనేక పాత్రలో ప్రముఖ నటుడుగా రాణించి ఆయన ధరించిన పాత్రలు ప్రహ్లాదలో హిరణ్యకశిపుడు, వేణీ సంహారంలో అశ్వత్థామ, రసపుత్ర విజయంలో దుర్గాదాస్, గయోపాఖ్యానంలో పాండవ నాటకాల్లో కృష్ణుడు, ప్రతాపరుద్రీయంలో యుగంధరుడు పిచ్చివాడు, మృచ్ఛకటికలో శర్వలికుడు, ఇవన్నీ అద్భుతంగా నటించి చూపారు. ముందులూరు వారు నటనాభినయం ప్రత్యేకత. ఆయన నాటకాన్ని పూర్తిగా జీర్ణం చేసుకునేవారు. ప్రతి పాత్రతత్వాన్ని అర్థం చేసుకుని రచయిత ఉద్దేశాలు, పాత్ర శీలం చెడకుండా భావ ప్రకటన చేసి ఏ పాత్ర తీసుకున్నా ఆ పాత్రకు పూర్తి న్యాయం కలగజే. అందువల్లనే అభినయంలో ఆయనను బళ్ళారి రాఘవాచారి కోవలోకి చేరుస్తారు. ఒకానొక సందర్భంలో రాఘవ ముంజులూరు నటనను మెచ్చుకొని అభినందించారటకు. ఆయన సంభాషణలు రసానుగుణంగా, గంభీరంగా, సహజంగా ఉండేవి. ఆయన ప్రేక్షకులకు ఇట్టే ఆకర్షించేవారు. పద్యాన్ని గద్యాన్ని ఉదాత్తంగా నడిపేవారు. ప్రతి సంభాషణ స్ఫుటమైన వాక్కుతో వచ్చే పద్య పఠనంలో రాగాలాపనకు ప్రాముఖ్యం ఇవ్వక భావ ప్రకటనకే ప్రాముఖ్యం ఇచ్చి ప్రతి అభినయం సహజత్వం ఉండేటట్టుగా చేసి ప్రతాపరుద్రీయంలో పిచ్చివాడి పాత్రలో సహజత్వాన్ని గుప్పిస్తూ అభినయించేవారు. అలాగే ఆ పాత్రకు వేషధారణ అతి శ్రద్ధగా ఆయనే చేసుకుని పిచ్చి యుగంధర వేషంలో చిరిగిపోయిన గోనె గుడ్డతో ఒక అంగి, దానికి తోడు చిరిగిపోయిన తాటాకుల బుట్ట, చేతిలో కొన్ని ఎముకలు, చింపిరి జుట్టు, వికారమైన ముఖాలంతో తెరలోంచి ఢిల్లీ సుల్తాన్ పట్టుకపోతానని పిచ్చి కేకలు రంగస్థలమంతా దద్దరిల్లిపోయేట్టుగా చేశారు. వేలూరు వేదం వెంకటరాయ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ప్రదర్శించే ప్రతాపరుద్రీయం సరస్వతి రంగస్వామి గారు నటించే పిచ్చివాడి పాత్ర కంటే ముంజులూరు వారి యుగంధర పత్తివాడి పాత్ర మించిపోయిందని, ఆ నాటకానికి సార్థకం కలిగించిందని మెచ్చుకున్నారట వేదం వారు. పాండవ ఉద్యోగ విజయ నాటకంలో కృష్ణారావు కృష్ణ పాత్రను ధరించేవారు. కృష్ణ పాత్రలో రాజకీయ దక్షత గంభీరంగా, ఎన్ని పద్యాలు పాడినా భావ ప్రకటన ప్రేక్షకుల్ని ముగ్ధుని చేసేవారు. అలా ఆయన ఏ పాత్ర ధరించినా దానిని కళాఖండంగా తీర్చిదిద్దారు. ఏ నాటకంలో ఏ పాత్ర ధరించినా నాటకమంతా ఆయనకు కంఠస్థం. సమాజ సభ్యులందరికీ ఆయనే పోర్షన్స్ వ్రాసిచ్చేవారు. పాత్రధారులందరినీ ఆయనే అలంకరించేవారు. అడ్వర్టైజ్మెంట్ బ్యానర్స్ ఆయనే రాసేవారు. గోడలకు పోస్టర్లు అంటించేవారు. తాను పాత్ర ధరిస్తూనే ఇతర పాత్రధారులకు ప్రాంప్టింగ్ చెప్పేవారు. ఈ పాత్ర ఆ పాత్ర అని కాక ఏ పాత్రనైనా హృదయపూర్వకంగా స్వీకరించి ఆ పాత్రకు ఒక ప్రత్యేకతను సంతసింపచేసేవారు. ఎంత చిన్న పాత్ర ధరించినా ఆ పాత్రలో ఆయన ప్రతిభ కొట్టొచ్చినట్లు కనపడేది.
ముంజులూరు కేవలం నటుడుగానే కాక నాట్యాచార్యుడుగా కూడా వర్ధిల్లారు. సమాజంలోని ఇతర నటులందరికీ శిక్షణ ఇచ్చి ఉత్తమ నటులుగా తీర్చిదిద్ది అందరినీ సమదృష్టితో చూసేవారు. అందరి తోడ్పాటుతో సమిష్టి కృషి ద్వారా ప్రదర్శనాన్ని జయప్రదం చేశారు. సమాజాన్ని కట్టుదిట్టంగా నడిపారు. ప్రతి నాటకానికి పాత్రని నిర్ణయించడంలో ఆయా పాత్రలకు అనుగుణమైన వేషధారణకు కావాల్సిన దుస్తులు నిర్ణయించడంలో, వివిధ పాత్రల ముఖ అలంకరణ నిర్ణయించడంలో ఆయన ప్రతిభ. ఆయన ఏ ఏ నాటకాల్లో పాత్రలు ధరించేవారు, ఆయా నాటకాల్లోని ఇతర పాత్రలు కూడా ఆయనకు కంఠస్థంగా ఉండేవి. నాటక ప్రదర్శన జయప్రద అయ్యేందుకు అహర్నిశలు కృషి చేసేవారు. ఒక్క చేతి మీద నాటకాన్ని నడిపే సమాజ సభ్యులందరినీ ఉత్సాహపరిచి రసోదయానికి తానే కారకుడై ప్రతి ప్రదర్శనాన్ని ప్రేక్షకుల మెప్పులు పొందేట్టు చేశారు. కృష్ణారావు రాయల్ థియేటర్కు జీవం. ఆయన పక్కన దిగ్గజాలైన పింగళి నరసయ్య, పింగళి లక్ష్మీకాంతం, బుర్రా రాఘవాచార్య, శ్రీపతి పట్టాభిరామయ్య మొదలైన నటవర్గం ఉండే. ఈ ఆనాడు ఇతర సమాజాలకు రాయల్ థియేటర్ అంటే సింహస్వప్నం. ఆయన పెద్దగా చదువుకోల. ఆయన నటనను ఏ కళాశాలలోనూ నేర్చల. నిత్య కళారాధనే ఆయన ఉత్తమ నటుణ్ణిగా ఆయన్ని తీర్చి. ఆయన మితభాషి, అహంకారం లేనివారు. పంతొమ్మిది ఇరవై ఐదు వరకు బందర్లోనే నాటకాలు ఆడారు. ఆ తర్వాత ఏలూరు వెళ్ళారు. మోతే నారాయణరావు గారి కంపెనీలో ఉండి చిన్న చిన్న పాత్రలు వేశారు. ఏలూరు చేసేటప్పటికీ ఆయన వయస్సు అరవై. నాటక రంగంలో ప్రవేశించిన నాటి నుండి విరామం ఎరగనికుండా అలసట చెందారు. కనుక శరీరంలో శక్తి తగ్గి, ఉత్సాహమడుగంటి, ఆదాయం తగ్గి, డబ్బు కోసం ఆయన ఎప్పుడూ నాటకాలు ఆడరు. అవస్థలు చుట్టుముట్టాయి. బ్రతికిన నాలుగు రోజులు కళాసేవకే పాకులాడు. ఉత్తమ కళాకారుడని ఎంత పేరు తెచ్చుకున్నా చివరికి పరమ దారిద్ర్యాన్ని అను. ఈ స్థితిలోనే బందావారు స్థాపించిన నాటకశాలలో ఉపాధ్యాయులుగా చేరారు. చివరికి నా అనేవారు లేకుండా వస్తుంది. ఒక ఉత్తమ నటుని జీవితం ఇలా ముగుస్తుందని ఎవరూ ఊహించరు. నిజమైన కళా తపస్సు ముంజులూరు కృష్ణారావు. ముప్పిడి జగ్గరావు.
ఆంధ్ర నాటక రంగంలో స్త్రీ పాత్రని స్త్రీలు ధరించటానికి వెనకంజ వేసే రోజులు అనేక మంది పురుషులు ముందుకు వచ్చి స్త్రీ పాత్రలు ధరించి అసమానమైన కీర్తి గడించడమే కాదు, స్త్రీ పాత్ర అభినయంలో స్త్రీల కంటే పురుషులే ఎక్కువ అనిపించి అలా స్త్రీ పాత్రలలో అద్వితీయంగా వెలుగొందిన వారిలో రాజమహేంద్రవరం వాస్తవ్యులు కళాప్రపూర్ణ ముప్పిడి జగ్గరాజు గారు. ఆనాడు నటుల్ని పంక్తి బాహ్యులుగా నీచంగా హీనంగా చూసే రోజులు స్త్రీ పాత్ర ధరించడం అంటే మామూలు విషయం కాదు. కానీ జగ్గరాజు గారు అన్నిటినీ అధిగమించి స్త్రీ పాత్రలలో మూర్తీభవించి నాటకరంగానికి గౌరవం తెచ్చి జగ్గరాజు స్వరద్రూప బంగారు ఛాయ, సుకుమార అంగసౌష్ఠవం, భావ విశిష్టతను పరిస్పష్టంగా వెల్లడించిన కరుణ దైన్యాన్ని ఒక్కుమ్మడిగా ప్రతి ప్రతిఫలింపించడం ముఖారవింద కలంకం. నటన చాతుర్యంతో స్త్రీ పాత్రలలో స్త్రీల కన్నా పురుషులే అగ్రేసరులను చాటి చూపిన ఆనందమూర్తి ముప్పి. నాయకి పాత్రధారణలో జగ్గరాజు ఆనాడు అనన్యమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆయన స్త్రీ పాత్రధారణలో ప్రేక్షకుల్ని ముగ్ధుల్ని చేశారు. అభినయంలో, నడకలో, వయ్యారంలో, ఒడుపులో, ఒద్దికలో స్త్రీయే పాత్ర ధరిస్తోందా అనేంతటి భ్రమలో ముంచేవారు. స్త్రీ పాత్రధారణలో చక్కని లావణ్యాన్ని, పాతివ్రత్య లక్షణాలు ముచ్చటగా ఒప్పించేవి. తీరిగా మృదు మధురమైన గాత్రం, చతుర్విధ అభినయాలు అత్యద్భుతంగా ప్రదర్శించి స్త్రీ పాత్ర ధారణలో ఆనాడు ఆయనకు ఆయనే సాటి. ఆయన గొప్ప గాయకుడేం కాదు, కానీ పాత్రోచితమైన సంఘటనల ఔచిత్యాన్ని తగిన పద్యభావాన్ని భావయుక్తంగా పాడి ఒప్పించడంలో మాత్రం నేర్ప. ఏ భావానికి ఎంతవరకు రాగం ఉపయోగించి అంతవరకే ఉపయోగించే ప్రతిభ. ఆయన వాడుకున్న రాగాల్లో ముఖారి, శహన, నీలాంబరి, శ్యామ, సావేరే ముఖ్యం. పంతొమ్మిది తొంభై ఎనిమిది పద్దెనిమిది తొంభై ప్రాంతంలో ఆంధ్రదేశంలో మహారాష్ట్ర ధార్వాడ నాటక సమాజం, బలివాలా నాటక సమాజంతో పాటు మహారాష్ట్ర జంఖడే నాటక సమాజం కూడా నాటక ప్రదర్శనలు ఇచ్చి వారి ప్రదర్శనలు పిఠాపురంలో ప్రదర్శించారు. ఆనాటికి విద్యార్థి దశలో ఉన్న జగ్గరాజు గారు జంఖండే నాటక ప్రదర్శనలు చూడ చూశారు. ఆ కంపెనీలో బాబురావు అనే యువనటుడు స్త్రీ పాత్ర అద్భుతంగా నిర్వహించారు. జగ్గరాజు గారిని ప్రథమంగా ఆకర్షించింది ఆ స్త్రీ పాత్ర. ఆ జంఖడే నాటక ప్రదర్శనాన్ని చూసి ఉత్సాహవంతులై రాజమండ్రి నటులు ఒక సమాజ సమాజ ఏర్పాటు నాటక సమాజం. ఆ నాటక సమాజంలో జగ్గగా జగ్గరాజు గారు స్త్రీ పాత్రలు ధరించడం, అవి ప్రజ ఆమోదాన్ని పొందటం. ఆనాటి నుండి ముప్పై సంవత్సరాలు స్త్రీ పాత్ర అభినయంలో విశేషమైన కీర్తి గడి. ఆనాడు జగ్గయ్యగా జగ్గరాజు గారి ప్రతిభ రెండు గోదావరి మండలాలు విస్తృతం. కొంతకాలం కాకినాడ సింగీతం అబ్బాయి గారి కంపెనీలో మల్లమ్మ, యశోధర, లీలావతి, చంద్రమతి మొదలైన పాత్రలు పోషించారు. పంతొమ్మిది రెండులో రాజమండ్రి హిందూ థియేట్రికల్ కంపెనీ వారి నాటకాలైన వేణీ సంహారం, కయోపాఖ్యానం మొదలైన నాటకాలు నాయకి పాత్ర ధరించి కంపెనీ పేరు నిలబెట్టారు. ధరణి ప్రగడ సూరయ్యగా పంతొమ్మిది వందల ఆరులో స్థాపించి మానేపల్లి కంపెనీ అని పిలువబడే సమాజంలో నాయక పాత్ర, హీరో పాత్రధారి అంబటిపూటి కోటయ్య గారి ప్రక్కన సారంగధరలో రత్నాన్ని, చిత్రనళీయంలో దమయంతి పాత్రలని అత్యద్భుతంగా నిర్వహించారు. కృత్తివెంటి నాగేశ్వరరావు, సత్యవోలు గున్నేశ్వరరావు స్థాపించిన నాటక సమాజంలో కూడా ప్రముఖ స్త్రీ పాత్రలే ధరి ధరించి జగ్గరాజు పంతొమ్మిది పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు ఎనిమిదేళ్ళు రాజమండ్రి చింతా థియేటర్ అని లో అనేక స్త్రీ పాత్రలు వేశారు. వారు ధరించిన పాత్రలో చంద్రముఖి, చంద్రమతి, రత్నాంగి, కౌసల్య, దమయంతి, లీలావతి, మైనావతి, సీత, మల్లమాంబ మొదలైన పాత్రలు నిడసనమెట్టు కొండలరావు, బ్రహ్మాజోస్యుల సుబ్బారావు గార్ల ప్రక్కన సరసన అద్వితీయంగా.
పంతొమ్మిది ఇరవై రెండులో బ్రహ్మాజ్యోతుల సుబ్బారావు, వెల్లంకి వెంకటేశ్వర్లు, నిడసనమెట్టు కొండలరావు గారులతో కలిసి వేణుగోపాల విలాస నాటక సభ స్థాపించి కొన్ని నాటకాలు ఆడారు. జయంతి గంగన్న పంతులు, ద్రోణంరాజు కామేశ్వరరావు, భమిడిపాటి కామేశ్వరరావు, నేత్రగంటి శేషగిరిరావు, నందివాడ చిదంబరం మొదలైన ప్రసిద్ధ నటులు స్థాపించి అమెచ్యూర్ కలభాషిని నాటక సమాజంలో కూడా జగ్గరాజు గారు చంద్రగుప్త, రాణాప్రతాప్ మొదలైన నాటకాలు స్త్రీ పాత్రలు. కొంతకాలం విశాఖ ఆంధ్ర అమెచ్యూర్ నాటక సంస్థలో పార్సీ నారాయణరావు గారి పక్కన కూడా స్త్రీ పాత్రలు ధరించి పంతొమ్మిది పదహారులో బందర్లో జరిగిన చిత్రనళీయం నాటక పోటీలలో దమయంతి పాత్రలు జగ్గరాజు ఉత్తమ నటున ప్రథమ బహుమతి పొందారు. పంతొమ్మిది ముప్పై ఐదులో మద్రాసులో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తులో బలిజేపల్లి అక్షర్చన ఘన సన్మానం చేశారు. కాకినాడ పౌరుడు కళాప్రపూర్ణ బిరుదు ఇచ్చి సత్కరి రాష్ట్ర ఏతర రాష్ట్రేతర ఆంధ్ర ప్రాంతమైన ఖర్గపూర్లో పంతొమ్మిది ముప్పైలో కూడా వీరిని ఆంధ్ర సభ వారు సన్మానం. పంతొమ్మిది ముప్పై ఐదులో పిఠాపురంలో జన్మించిన ముప్పిడి జగ్గరాజు ముప్పై సంవత్సరాలు ఆంధ్ర నాటకరంగం స్త్రీ పాత్ర అభినయం ఉజ్వల నటుగా ప్రకాశి ఆదరపూర్వకమైన ఆంధ్ర ప్రేక్షకుల మన్ననలు పొంది చిరస్థాయిగా తన కీర్తి ప్రతిష్టలను నిలబెట్టి పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో భగవద్ భగవత్ ఆరాధనలో కాలం వెళ్ళబుచ్చుతూ చనిపోయారు. ఆనాటితో ఆంధ్ర నాటక రంగంలో ఒక ఉజ్వల తార రాలి. డివి సుబ్బారావు, బందరు మన బందర్. ఆంధ్రప్రదేశంలో ఇండియన్ డ్రామాటిక్ కంపెనీ మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లి జైత్రయాత్ర చేస్తూ ప్రజల నీరాజనాలు అందుకుంటూ ఆ రాజుల్లో ఆ రోజుల్లో అనేక నాటక సమాజాలు నటకుల క్రమశిక్షణలో మార్గదర్శకంగా ఉంది. తెలుగు నాటక రంగస్థలి గౌరవ ప్రతిష్టలు సంపాదించి పెట్టింది ఇండియన్ డ్రామాటిక్ కంపెనీ. ఆ సంస్థను నిర్వహించిన మహనీయులు శ్రీ డివి సుబ్బారావు, దేవరకొండ వెంకట సుబ్బారావు. ఆయన అతి సామాన్య కుటుంబంలో జన్మించారు. హై స్కూల్ విద్యతో విద్యాభ్యాసం పూర్తి చేసి కొంతకాలం ప్లీడర్ గుమాస్తా ఉద్యోగం చేసి పద్నాలుగవ ఏట బందరులో ఉన్న భువనరంజని థియేటర్లో ప్రవేశించి బాల చెలికత్తె మంజువాణి పాత్ర చేసేవారు. రెండేళ్ల పాటు ఆయన థియేటర్ నడిపే నా ప్రదర్శనలు చంద్రకాంత్, లంకాదహన, లవకుశ, ప్రసన్న యాదవం, ధనాభిరామ, రసపుత్ర విజయం మొదలైన నాటకాలు స్త్రీ పాత్ర స్త్రీ పురుష పాత్రలు పారితోషికం తీసుకోకుండా డబ్బు తీసుకో నిర్వహించి ఆ తర్వాత నెలకు నాలుగు రూపాయల జీతం ఆర్జించారు. కానీ యజమానులు అందుకు నిరాకరించారు. అంతటితో ఆయన ఆ సమాజ కార్యక్రమాల్లో పాల్గొనటం మానేసి మల్లారి బ్రహ్మానందం నడుపుతున్న ఇండియన్ డ్రామాటిక్ కంపెనీలో పంతొమ్మిది పదిలో చేరారు. అదే సంస్థను ముప్పై ఆరేళ్ల పాటు ముప్పై ఆరేళ్ల పాటు దిగ్విజయంగా నడిపారు డివి సుబ్బారావు. ప్రథమంగా ఆయన ఆ సంస్థ తరఫున నిర్వహించిన నాటకం గులేబక. ఆ తర్వాత గయోపాఖ్యానం నాటక ప్రదర్శన ప్రారంభించారు. ఆ నాటకంలో ఆయన అర్జునుడు పాత్రలో అసమానమైన నటన ప్రదర్శించారు. కృష్ణలీల నాటకంలో ఒక్కొక్కసారి యశోదగా, కంసుడుగా, వసుదేవుడిగా పాత్రలు నిర్వహించారు. అదేవిధంగా లవకుశ నాటకంలో రాముడు వేశారు, లక్ష్మణుడు వేశారు, సారంగధరుడు రాజరాజ నరేంద్రుడు, అలాగే సారంగధర మారాజు నాటకంలో విశ్వపతి, తిమ్మరుసు పాత్రల్ని కూడా ప్రతిభావంతంగా. హరిశ్చంద్ర నాటక ప్రదర్శన, హరిశ్చంద్ర పాత్ర నిర్వహణ శ్రీ డివి సుబ్బారావు అసమానమైన కీర్తి ఆర్జించి పెట్టిందటంలో ఎంత సత్యం ఎంత సత్యముందో. అదేవిధంగా ఆ నాటకాన్ని, ఆ పాత్ర ఆయన జీవం పోశారు అనటం కూడా సత్య దూరంగా. పంతొమ్మిది పదిహేడులో గుంటూరులో హరిశ్చంద్ర నాటకం పోటీలు జరిగిన ఆ పోటీలో సుబ్బారావు పాల్గొని ఫస్ట్ ప్రైజ్ అందుకున్నారు. ఆ రోజుల్లో ఆయన నాటకంలో సుంద చంద్రమతి పాత్ర కూడా అంత సమర్థంగా నిర్వహించారు. ఆయన ఏ పాత్ర నిర్వహించినా ఆయన కనపడేవాడు కాదు, పాత్ర రూపమే రంగస్థలం మీద కనపడేది. అది ఆయన పేరు. ఆంధ్రదేశంలో మైలవరం బాలభారతి, ఏలూరు మూర్తయ్యవారి కంపెనీ గొప్ప నాటక సమాజాలు అంతరించి కాంట్రాక్ట్ నాటకాలతో నాటక కళ రంగస్థలం హీనంగా దిగజారిన రోజులు సుబ్బారావు ఇండియన్ డ్రామాటిక్ కంపెనీ మహోదాత్తంగా నిర్వహించారంటే ఆశ్చర్యం. నటుడుగా, నాటక రంగ నిర్మాతగా ముప్పై ఆరేళ్ళు ఆయన ఏకధాటి సమాజం నిర్వహించగలగటంతో పేర్కొనదగిన అంశం ఒక్క ఆయన నాటక ప్రదర్శన కాంట్రాక్ట్ షరతులపై ప్రదర్శించిన ఆ షరతుల్ని ధర్మం, ఆదర్శాలు, నాటకరంగం మర్యాదలు శాసిస్తూ ఆయన సంస్థ క్రమశిక్షణ కలిగిన నాటక సమాజం. అందులో నెల జీతాల పద్ధతిపై నటులు పనిచేసేవారు. నాటక ప్రదర్శన లేని రోజు రోజు బందర్లో విధిగా రిహార్సల్. నటనలో, నాటక ప్రదర్శన రీతుల్లో కొత్త ప్రయోగాలు అన్వేషించి ఆచరించేవారు. ఎవరు సుబ్బారావు. కాంట్రాక్టు నాటకంగా ఆయన ప్రదర్శన అంగీకరించిన కాంట్రాక్టర్ సొమ్ము చెల్లించలేదనే నెపంతో ఆయన ఎప్పుడూ ప్రదర్శనాన్ని ఆపేయలా. అంతేకాదు, ఒకవేళ ఆ నాటకం కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి నష్టపడితే అదే కేంద్రంలో మరొక ప్రదర్శన ఉచితంగా ఆయన ఏర్పాటు చేశారు. తమ నాటకాలు కాంట్రాక్ట్ తీసుకునే వ్యక్తులు అందరూ పచ్చగా ఉండాలి, లాభాలు ఆర్జించాలి ఆయన అభిలాష. అదేవిధంగా కాంట్రాక్టర్లు పచ్చగానే ఉండేవారు. ఒక నటుడు హాజరు కాలేదని కాదు, స్థలంలో వచ్చిన మార్పుల వల్ల కాదు, ఆయన ఎప్పుడూ నాటక ప్రదర్శన ప్రారంభం అయ్యేదాకా కాలాన్ని మార్చల. రాత్రి తొమ్మిదిన్నరకు ప్రారంభమవుతుందంటే ఖచ్చితంగా ఆ వేళకు తెర లేచి నాటక ప్రదర్శన ఒక చలనచిత్రంగా సాగింది. ప్రాంప్టింగ్ ఎప్పుడు ఆయన నాటక ప్రదర్శనలు వినబడేదే కాదు. అంటే నటులు అంత స్వచ్ఛంగా దాన్ని ప్రాక్టీస్ చేస్తారు. నాటక ప్రదర్శన సమష్టి కారగా కృషిగా జరిగింది. జిల్లా జడ్జిగా పనిచేసిన దాడి గోవిందరాజు, గబ్బిట బాలసుందర శాస్త్రి, శ్రీ శ్రీపతి పట్టాభిరామయ్య, బండారు వెంకటేశ్వర శాస్త్రి, తోట వెంకటేశ్వరరావు మొదలైన మహానటులు ఈ సమాజంలో ఉద్భవించి వెలుగు చూసిన వ్యక్తి. ప్రతి నాటక సమాజాన్ని సమర్థులైనటువంటి నాటకకర్త ఒకరు ఉండ అనే ప్రాతిపదిక ఆధారంగా సుప్రసిద్ధ నాటకకర్త పింగళి నాగేందర్రావు ఈ సంస్థలో చేరి ఎన్నో ఉత్తమ ఉత్తమ నాటకాలు రచించి సమాజానికి అందించారు. డివి సుబ్బారావు ముప్పై ఆరేళ్లు నడిపిన ఈ సంస్థ ద్వారా ఇంచుమించు ముప్పై నాటకాలు ప్రదర్శించారు. గులేబకావలి, గయోపాఖ్యానం, గోపీచంద్, బొబ్బి, రసపుత్ర విజయం, చంద్రహాస్, సత్యహరిశ్చంద్ర, నారాజు, వింధ్యారాణి, మరో ప్రపంచం, చిత్రనళీయం, చిత్రాంగి, వేలూరు చంద్రశేఖరం రచించిన కాంచనమాల నాటకం, డిఎల్ రాయ్ రాసిన ఉన్పార్ అనే నాటకం కూడా ఈ సంస్థ ప్రదర్శన. ఉన్నవ రాజగోపాలకృష్ణయ్య దగ్గర ఈ కంపెనీ సభ్యులు హిందీ నేర్చి ఆ తర్వాత హిందీ నాటక ప్రదర్శన చేశారు. పంతొమ్మిది పదహారులో బందర్లో జరిగిన చిత్రనళీయం నాటక పోటీలో ఈ డ్రమటిక్ కంపెనీకి విజయం దొరికింది లభించింది. సరస్వతి విగ్రహం బహుమానంగా అంది. పంతొమ్మిది ఇరవై మూడు సుబ్బారావు గారికి బందరు పౌరులు నటరాజ బిరుదు ఇచ్చినట్లుగా విమర్శకాగ్రేసరుడు పురాణం సూర్యశాస్త్రి గారు, అంటే మన మల్లాది రామచ రామకృష్ణ శాస్త్రి గారి మామగారు, తన నాట్యాంబుజం గ్రంథంలో నూట పద్నాలుగవ పేజీలో రాశారు. పంతొమ్మిది నలభై మూడులో నాట్య కళా ప్రపూర్ణ బళ్ళారి రాఘవాచారి గారు సుబ్బారావు నటరాజశేఖరుడుగా గౌరవం. సుబ్బారావు తమ సంస్థ సభ్యులందరినీ కన్న బిడ్డలుగా చూసి అత్యధిక ధన సహాయంతో పది మందికి వివాహాలు చేశారు. అది ఆయన వితరణకు. ఆయన అంత అజానుబాహువు కాకపోయినా పురద్రుడు, రంగస్థలానికి తగిన ఉడ్డు పొడుగు ఉన్న విగ్రహం. పాత్ర పోషణలో ఆయన వాచక విధానం ఒక విశిష్టత పొంది. పద్యం పాడటంలో రాగం కంటే భావాన్ని ప్రాధాన్యం ఎక్కువ ఇస్తూ అర్ధస్ఫూర్తితో వాస్తవికమైన సాత్విక అభినయంతో గంభీరంగా పాడేవారు. పద్యంలోని సమాసాలను, పదాలను ఎక్కడికక్కడ విరగ్గొట్టి ప్రేక్షకులు ఆ పద్యంలో భావ సంపద అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చేశారు.
నాలుగు నాటకాలు ప్రదర్శించి పేరు సంపాదించి కళ్ళు మూసుకుపోయి విచ్చలవిడిగా జీవితాలు గడిపే నటుల పట్ల నటలోకం అప్రతిష్ట పాలైన ఆ రోజు సుబ్బారావు గారి తమ సమాజంలో నట బృందం నీతి నియమాల పట్ల గౌరవం చూపే ఆదర్శ జీవి అనటంలో అతిశయోక్తి ఏమిదే. నాటక కళను జీవితాన్ని సమన్వయి నలభై ఏళ్లక ఆయన నాటక రంగ సేవ. ఆయన యాభై నాలుగు విభిన్న పాత్రలు ధరించి నటుడుగా అఖండ కళాసేవ. పంతొమ్మిది నలభై ఒకటిలో ఆంధ్ర నాటక కళా పరిషత్ అధ్యక్షులుగా ఎన్నికయ్యారాయన. చాలా ఏళ్ళు ఆయన ఆ పరిషత్తు కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ స్థాపించిన ఆయన్ను సభ్యులుగా ఎన్నుకున్నారు. అవసాన దశకు ముందు ఆయన ఆంధ్ర నాటక కళా పరిషత్తు సన్మానం పొంది అక్కడి నుండి తిరిగి బందరు వచ్చిన కొద్ది రోజులకే మరణం. ఆయన నిర్వహించిన నాటక సమాజంతో సరితూగగల సంస్థ ఇంతవరకు తల ఎత్తలేదు అనటం అతిశయోక్తి కాదు. రేపు దాడి గోవిందరాజులు నాయుడు గారి గురించి తెలుసు.